హాయ్ అండి. Welcome back to Maguva YouTube channel. ఈరోజైతే ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియో చెప్తాను మీకు. అంతేకాకుండా అండ్ ఇంకొక పర్సనల్ థింగ్‌ని కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను క్యాజువల్‌గా. అంటే ఎప్పుడూ మూడీగా, డల్‌గా ఎప్పుడు అంటే ఇన్ఫర్మేటివ్ విషయాల్ని కూడా కొంచెం ఇబ్బందిగా చెప్పకుండా కొంచెం ఇష్టంతో చెప్తే మేబీ ఎక్కువ రియాక్షన్ ఉంటుంది పబ్లిక్‌లో అని అనిపించింది. అది నాకు అర్థమైంది కూడా. కొన్ని వీడియోస్ చేస్తూ చేస్తూ ఉంటే దాంట్లో ఎక్కువ ఆడియన్స్ ఎక్కడ రియాక్ట్ అవుతున్నారు అని కొన్ని వీడియోస్ నేను క్రాస్ చెక్ చేసినప్పుడు, కొన్ని వీడియోస్‌లో అయితే కొంచెం నేను స్మైల్ ఫేస్ ఇచ్చి, కొంచెం నవ్వుతూ చెప్తే వాళ్ళకి కొంచెం నచ్చుతుంది. అది నేను అబ్జర్వ్ చేసుకోగలిగాను నా వీడియోస్ చూసి. అండ్ పాస్ట్ నేను చేసిన అన్ని వీడియోస్ కూడా ఎంతో అంటే లోపల ఒక చిన్న ఫియర్‌తో చేసిన వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. సో, అట్లా కాకుండా అందరూ చెప్పే ఒక చిన్న మాట సజెషన్ నా ఫ్రెండ్స్ అయినా, నా వెల్ విషర్స్ అయినా నాకిచ్చే ఒక సజెషన్ ఏంటి అంటే, ఎంతో వర్క్ చేసి బర్డెన్ అంతా చేసి పక్కన పెట్టేసి జస్ట్ రిలాక్సేషన్ కోసం నేను వీడియోస్ చూస్తే, నువ్వు అట్లా డల్ ఫేస్ పెట్టి నువ్వు వీడియోస్ పెడితే నువ్వు నా ఫ్రెండ్‌వి కాబట్టి ఏదో చూడాలని అట్లా క్లిక్ చేసి వదిలేస్తా. బట్ మిగిలిన వాళ్ళు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు నిన్ను అని చెప్పేసి చాలామంది నాకు సజెషన్ అయితే ఇచ్చారు. సో, అందుకని కొంచెం నా వేని చేంజ్ చేసుకోవాలనుకుంటున్నా. అందుకని ఇట్లా కొంచెం కొంచెం మోడిఫికేషన్స్ అయితే చేస్తున్నా వీడియోస్‌లో. మేబీ ఇది మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. అండ్ ఇంకపోతే నా బర్త్‌డే వీడియోస్ నా బర్త్‌డే పిక్స్ పెట్టాను కొన్ని. బర్త్‌డే గురించి చెప్పాను. అయితే ఫ్రెండ్స్ అంటే కొంతమంది అంటారు, "నీకు ఏజ్ ఎంత? నువ్విప్పుడు నీకు బర్త్‌డేస్ అవసరమా?" అని చెప్పి కామెడీగానే, జోవియల్‌గానే అట్లా జోక్ చేస్తూ ఉంటారనమాట. బట్ నేను కొన్ని మిస్ అయ్యా అనమాట లైఫ్‌లో. ఎందుకనేది చెప్తా మీకు క్లారిటీగా. నా బర్త్‌డే వచ్చేసి మే 5th. So, చిన్నప్పటి నుంచి నాకు అందరూ మా ఫ్రెండ్స్ అందరూ క్లాస్‌లో చాక్లెట్స్ ఇచ్చుకోవడము, బర్త్‌డే విషెస్ చెప్పుకోవడము, ఇట్లా అట్లాంటివి చూసినప్పుడు నాకు అనిపించేది, అబ్బా! నా బర్త్‌డే హాలిడేస్‌లో వస్తుంది. నేను ఫ్రెండ్స్‌కి చాక్లెట్స్ ఇవ్వలేకపోతున్నా, నేను సెలబ్రేషన్స్ చేసుకోలేకపోతున్నా అనేది నాకెక్కువ ఒక ఇంటెన్షన్ ఎక్కడో ఒక చోట ఒక ఫీల్ ఉండేదనమాట. ఎవ్రీ ఇయర్ నా బర్త్‌డే కోసం వెయిట్ చేసేదాన్ని. అందుకోసమే ఎట్లైనా సరే ఈసారైనా నా బర్త్‌డేని మంచిగా చేసుకోవాలి, ఫ్రెండ్స్‌తో సెలబ్రేట్ చేసుకోవాలి, స్కూల్‌లో చాక్లెట్స్ ఇవ్వాలి అనేది ఆ డ్రీమ్ అనేది ఫుల్‌ఫిల్ అవ్వలేదు చిన్నప్పటి నుంచి. సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాతకి ఏం చేశా అంటే నాకు నేను క్రియేట్ చేసుకున్నా ఇంకా. నేను సెలబ్రేట్ చేసుకోవాలి, నేను కేక్ కట్ చేసుకోవాలి, చుట్టుపక్కల ఎవరైనా రిలేటివ్స్, ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళని ఇన్వైట్ చేసుకోవాలి కేక్ కటింగ్‌కి అని చెప్పేసి ఇంకా అది నేను స్టార్ట్ చేశా అనమాట. అది నాకు ఒక పిచ్చిగా మారిపోయింది. అంటే నేను ఆ రోజు ఖచ్చితంగా రెడీ అవ్వాలి, కేక్ కట్ చేయాలి. అట్‌లీస్ట్ నేను ఫ్రెండ్స్‌కి స్కూల్‌లో చాక్లెట్స్ ఇవ్వలేకపోయినా గానీ సెలబ్రేషన్ అయితే చేసుకోవాలి అని చెప్పేసి నేను ఒకటి అట్లా అట్లా అనుకునేదాన్ని. సో, అందుకని ఆ మిస్ అయిన డేస్, ఇయర్స్ అన్నీ గూడా కవర్ చేసుకోవాలనే ఇంటెన్షన్ తోటి సెలబ్రేషన్ అయితే ఏ ఇయర్ మిస్ చేసుకోకుండా ట్రై చేస్తున్నా.
అంటే మ్యాక్సిమం ట్రై చేస్తున్నా. కొన్ని అన్నిసార్లు మనం అనుకున్నది జరగదు. మేబీ కొన్ని కొన్ని సందర్భాల్లో మిస్ అవుతుంది, అవి ఇంకా మన చేతుల్లో ఉండవు. సో అట్లా నేను కోల్పోయిన చిన్న చిన్న మెమొరీస్ని రీక్రియేట్ చేసుకోవాలనేది నా ఇంటెన్షన్ అనమాట. అయితే ఆ రకంగా సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నా, దాన్ని మీరు తప్పుగా అయితే అనుకోవద్దు. అండ్ సేమ్ నాలాగే ఇప్పుడు మా పాప పరిస్థితి కూడా, మా పాపది May 1 birthday. So అప్పుడు కూడా స్కూల్స్ హాలిడేస్ ఇచ్చేస్తారు కాబట్టి ఎగ్జాక్ట్గా అదే డే నుంచి హాలిడేస్ అయితే వచ్చేస్తాయి కాబట్టి ఇంకా తను కూడా సెలబ్రేషన్స్ కుదరవని చెప్పేసి నాకు వీలున్నంతలో ఏదైనా సమ్మర్ క్లాసెస్ క్యాంప్ అనే సమ్మర్ క్లాసెస్ ఉంటాయి కదా, సో అలాంటి కోచింగ్స్ పంపించినప్పుడు ఎప్పుడో ఎట్లా అయినా సరే ఫ్రెండ్స్ మధ్యలో తన బర్త్డే సెలబ్రేట్ చేయాలి అంటే చాక్లెట్స్ అట్లీస్ట్ చాక్లెట్స్ ఇచ్చి ఇంట్లో వరకు కేక్ కటింగ్ అయినా చేయాలి అనేది ఉంటుంది నాకు. సో ఇయర్ మొత్తంలో నేను ఏది గ్రాండ్ సెలబ్రేషన్గా ఫీల్ గాను ఒక్క నా బర్త్డే తప్ప నా పర్సనల్గా. అండ్ మా లైఫ్ పరంగా వస్తే మా మ్యారేజ్ డే అండ్ నా పిల్లల బర్త్డేస్. అన్నిటికంటే ఫెస్టివల్స్ అన్నిటికంటే నాకు main important birthdays, marriage day అనమాట. ఆ తర్వాత ఇంకా ఫెస్టివల్స్లో నాకు చాలా ఇష్టమైంది దసరా. దసరా ఫెస్టివల్ అంటే అసలు ఇంకా అది నేను చెప్పలేను, దానికోసం ఎదురు చూస్తుంటా అనమాట. ఆ పట్టు చీర కొనుక్కోవాలి ఖచ్చితంగా పెద్ద బతుకమ్మ రోజు సద్దులకి అని చెప్పేసి ఇట్లా కొన్ని క్రియేట్ చేసుకుంటూ ఉంటా. ఇవంతా ఎందుకు ఇట్లా చేస్తా నేను అంటే చెప్పా కదా, కొన్ని మిస్ అయినా నేను చాలా లైఫ్లో, దాన్ని అన్నిటినీ నేను కవర్ చేసుకోవాలి, ఇదే నా ఎయిమ్. సో మనం ఎప్పుడైనా సరే ఇప్పుడు నేను నా కాలేజ్ డేస్లో నా మాస్టర్స్లో ఉన్నప్పుడు నేను కొంచెం హ్యాపీగా ఉన్నా అనమాట. డిగ్రీ వరకు కూడా నాకు తెలీదు ఎలా ఉండాలి ఏం చేయాలి అనేది పెద్దగా తెలీదు, హ్యాపీగా ఎలా బతకాలి మనిషి అనేది నాకు తెలియదు అనమాట. సో నేను ఆ మాస్టర్స్లో చేసిన హ్యాపీ డేస్, గడిపిన హ్యాపీ డేస్ అనేది నాకు లైఫ్ లాంగ్ మెమొరీస్ అనమాట. సో అదేవిధంగా లైఫ్లో ఇప్పుడు నేను కోల్పోయిన ప్రతి మూమెంట్ని, హ్యాపీ మూమెంట్ని ఈ రకంగా కవర్ చేసుకుంటే at the end of the day నాకంటూ కొంత హ్యాపీనెస్ అనేది నా బాక్స్లో ఉండాలి. ఇది నాకున్న కాన్సెప్ట్ అనమాట. ఈ కాన్సెప్ట్ తోటే నేను సో ఇట్లాంటివి చేస్తూ ఉంటా. చిన్న చిన్న అకేషన్స్కి కూడా బాగా హైరాణ పడిపోతూ బాగా ఏదో చేసేయాలి చేసేయాలని చెప్పేసి ఆరాటం ఆరాటం చేస్తూ ఉంటాను అనమాట. సో అట్లా సెలబ్రేషన్స్ అయితే హ్యాపీగా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంక మళ్ళీ నెక్స్ట్ May 5 వచ్చేంత వరకు కొంచెం వెయిట్ చేయాల్సిందే. ఇంక ఇప్పట్లో ఎట్లాంటి సెలబ్రేషన్స్ గ్రాండ్గా పెట్టుకోదలుచుకోలేదు. ఈ ఇయర్ వరకు అయితే ఇంతటితో ఇక నాకు తెలిసి మా సెలబ్రేషన్స్ అయిపోయినట్టే. ఇంకా మా హస్బెండ్ బర్త్డే ఉంటుంది కానీ ఆయన పెద్ద ఇంట్రెస్ట్ చూపించారు బర్త్డేకి, అయినా కూడా ఏదో చెట్లు జస్ట్ చిన్నగా అట్లా అంతే. ఆ రోజు కూడా కొంచెం హ్యాపీగా ఉంటాం మేము. సో ఇది నా పర్సనల్ లైఫ్ గురించి నేను మాట్లాడాలనుకున్నా. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం మీకు చెప్పాలనుకున్నా, అదేంటి అంటే ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ఉపాధి హామీ పథకం పనులు చేస్తూ ఉంటారో వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ అనమాట. ఒకవేళ మీరు చేసే పని దగ్గర మీకు ఏదైనా ఇంజ్యూరీ అయితే దాని వల్ల మీరు పర్మనెంట్గా మీ కాళ్ళు కానీ చేతులు కానీ ఏదైనా మన బాడీలో ఒక పార్ట్ కనుక మిస్ చేసుకొని ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కనుక మీరు అవ్వాల్సి వస్తే వాళ్ళకి ఎక్స్గ్రేషియా అనేది గవర్నమెంట్ అనేది ప్రకటించింది 1,00,000 రూపాయల వరకు. ఒకవేళ ఆ పనిలో చేయడం వల్ల ఎవరైనా ఎండ దెబ్బ తగిలో ఏదో వారి పరిస్థితుల్లో కనుక చనిపోతే, వర్క్లో చనిపోతే 2 lakhs వరకు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఇదివరకు 50,000 ఉండేదంట, ఇప్పుడు అది 2 లక్షలకి పెంచారు. అండ్ ఇంకా అదే కాకుండా 6 సంవత్సరాల లోపు పిల్లల్ని మీతో పాటు పనికి తీసుకొస్తే ఆ పనిలో ఏదైనా వాళ్ళకి ఇంజ్యూరీ జరిగితే వాళ్ళకి కూడా 1 lakh rupee అనేది ఎక్స్గ్రేషియా అనేది ప్రకటించారంట. సో ఎవరైతే మీ చుట్టుపక్కల ఈ ఉపాధి హామీ పనికి వెళ్ళే వాళ్ళు ఉన్నారో ఒకవేళ వాళ్ళకి ఏదైనా ఇట్లాంటి చిన్న ఇంజ్యూరీ జరిగినప్పుడు వాళ్ళకి ఎక్స్గ్రేషియా అందే రకంగా మీరు ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ ఇంకొక న్యూస్ ఏం చెప్పా ఈరోజు మార్నింగ్ అంటే మహబూబాద్ డిస్టిక్లో జాబ్ మేళా అయితే ఉంది రేపు మే 7వ తారీఖు బుధవారం రోజున. సో ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీకు తెలంగాణ మహబూబాద్ డిస్టిక్ సంబంధించిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. అండ్ ప్రతి వీడియోలో కూడా ఇన్ఫర్మేషన్ అనేది కంపల్సరీ కొంచెం ఉండాలనేది ఇంటెన్షన్. బట్ పూర్తిగా ఇన్ఫర్మేషనే ఇస్తూ నేను మూడీ ఫేస్ పెట్టుకొని అంత ఫేస్లో స్మైల్ లేకుండా మాట్లాడడం అనేది అది ఎవరికీ నచ్చట్లేదు. అండ్ నాకు కూడా పర్సనల్గా నేను నా వీడియోస్ అన్నీ ఒకసారి టీవీ కనెక్ట్ చేసుకొని ఓపెన్ చేస్తే అందులో ఒక 10 వీడియోస్ కూడా యాక్టివ్గా లేవు, అట్రాక్టివ్గా లేవు. చాలా చండాలంగా, అంటే అంత అయిష్టంగా ఎవరో బలవంతంగా నన్ను చెప్పమంటే చెప్పినట్టుగానే ఉన్నాయి చాలా వీడియోస్. సో కొంచెం చేంజ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నా. ఈ చేంజ్ అనేది మీకు నచ్చిందా లేదా ప్రీవియస్గానే బాగుంటుందా అనేది మీరు మెన్షన్ చేయండి కామెంట్స్ రూపంలో. అండ్ చాలా వరకు నాకు సపోర్ట్ చేస్తున్నారు అనిల్ కుమార్ అన్నయ్య అని యూట్యూబ్ ద్వారానే నా సబ్స్క్రైబర్ అయ్యి ఒక వీడియో ద్వారా నా మొత్తం ఛానల్లో ఉన్న 800 వీడియోస్ని కూడా మొత్తం చూసి ప్రతి వీడియోకి కామెంట్, దాంట్లో ఉన్న ఏదన్నా చేంజెస్ కానీ ఫీడ్బ్యాక్స్ కానీ ఇస్తూ వచ్చారు. సో దానివల్ల నేనైతే ఇంకొంచెం చేంజ్ చేసుకోగలుగుతున్నా నన్ను నేను. ఈ చేంజ్ అనేది గుడ్డా బ్యాడా అనే విషయాన్ని కూడా మీరు కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ని మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Maguva యూట్యూబ్ ఛానల్. ఇంకొక ముఖ్య విషయము, డిఎస్సి ఎవరైనా ఇంకా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఈ నెల 15 వరకు, అంటే మే 15 వరకే లాస్ట్ డేట్ కాబట్టి ఎవరైనా ఇంకా అప్లై చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోండి. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ ఒకవేళ డేట్ దాటిపోయిన తర్వాత మీరు చూసినా కానీ మీరేమీ అంటే అనుకోకండి. ఎందుకంటే అది నెక్స్ట్ ఇయర్కి పనికి రావచ్చు, లేదా మీకు ఉపయోగం లేకపోయినా మీ పక్కన ఉండే వాళ్ళకి చెప్పడానికైనా అట్లీస్ట్ మీకు ఒక ఇన్ఫర్మేషన్ తెలిసినట్టే కదా. సో ఆ ఉద్దేశంతో అయినా సరే మీరు ఈ వీడియోస్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా. And thank you for watching Maguva YouTube channel. ఇంకొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you so much all.